Welcome to A nine T V. ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ఉచిత ఇసుక హామీని అమలు చేయాలని సిపిఎం ప్రకాశం జిల్లా కార్యదర్శి సయ్యద్ హనీఫ్ డిమాండ్ చేశారు. ఒంగోలు కలెక్టరేట్ వద్ద ప్రభుత్వం ఇచ్చిన ఇసుక ఉచిత ఇసుక హామీని అమలు చేయాలని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. నిరసన కార్యక్రమానికి సిపిఎం ఒంగోలు నగర కార్యదర్శి జి రమేష్ అధ్యక్షతన వహించారు. ఈ సందర్భంగా సయ్యద్ హనీఫ్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఇసుక బంగారమైందని ఎక్కడా దొరకటం లేదన్నారు. కూటమి ప్రభుత్వం వంద రోజులలో రాష్ట్రంలోని ఇసుక నిల్వలన్నీ అధికార పార్టీ నాయకులు తీసుకుపోయారన్నారు. సామాన్యులకు ఇసుక దొరకక నానా ఇబ్బందులు పడుతున్నారని, ట్రాక్టర్ ఇసుక పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందలకు అమ్ముతున్నారన్నారు. ఇసుక దొరకక బిల్డర్లు, గృహ యజమానులు నానా ఇబ్బందులు పడుతున్నారన్నారు. భవన నిర్మాణ కార్మికులు ఉపాధి లేక అల్లాడిపోతున్నారని వారికి ఉపాధి కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు షేక్ మాబు, జీవి కొండారెడ్డి, కంకనాల ఆంజనేయులు, చీమకుర్తి మండల పార్టీ కార్యదర్శి పూసపాటి వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
అరికట్టాలి ఇసుక అక్రమ రవాణాను, అరికట్టాలి ఇసుక అక్రమ రవాణాను, అరికట్టాలి ఇసుక అక్రమ రవాణాను. ఏర్పాటు చేయాలి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును, ఏర్పాటు చేయాలి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును. రవాణాను అరికట్టాలి ఇసుక అక్రమ రవాణాను, ఇవ్వాలి ఇసుకను ఉచితంగా ఇళ్ల నిర్మాణానికి, ఇళ్ల నిర్మాణానికి ఉచితంగా ఇసుకను, ఇళ్ల నిర్మాణానికి ఉచిత ఇళ్ల నిర్మాణానికి ఇసుకను అరికట్టాలి ఇసుక అక్రమ రవాణాను, ఉచితంగా ఇళ్ల నిర్మాణానికి ఇసుకను అరికట్టాలి ఇసుకను అక్రమంగా అక్రమ రవాణాను, ఇవ్వాలి ఉచితంగా ఇళ్ల నిర్మాణానికి ఇసుకను అరి.
ఓకేనా? పేరు సయ్యద్ హనీఫ్, సిపిఎం పార్టీ ప్రకాశం జిల్లా కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఉచిత ఇసుక విధానాన్ని అమలుపరుస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. వంద రోజులు గడిచిపోయినాయి, సంబరాలు నిర్వహించుకుంది కూటమి ప్రభుత్వం. కానీ ఈ ఉచిత ఇసుక విధానాన్ని అమలుపరచడం అనేటువంటిది జరగట్లేదు. ఈ పర్యవసానంగా మొత్తం భవన నిర్మాణ కార్మికులు ఉపాధి లేకుండా పోతా ఉంది. అట్లాగే ఇళ్లు కట్టుకునేటువంటి గృహ వినియోగాల కోసం ఇసుక కావాల్సినటువంటి వాళ్ళు ఇబ్బందులు పడతా ఉన్నారు. మొత్తం ఇసుకను నిల్వలు చేసుకుని అక్రమ రవాణా ఇతర రాష్ట్రాలకు తీసుకెళ్తున్నారని చెప్పి చర్చ జరుగుతుంది. చాలా ప్రాంతాల్లో ఇసుక దొరకట్లేదని చెప్పి మార్కాపురం, కనిగిరి, అదేవిధంగా దరిసి అనేక ప్రాంతాల్లో ఇసుక కూడా దొరకట్లేదని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఇసుక కోసం ఎంపర్లాడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇసుక అంటే ఈరోజు బంగారం అయిపోయింది.
రేటు కూడా అంతకు ముందు ఏదైతే రేట్లు ఉన్నాయో ఆ రేట్ల ప్రకారమే ఈరోజు అమ్మకం అనేటువంటిది జరుగుతుంది. పన్నెండు వందల నుంచి పదిహేడు వందల రూపాయల వరకు ఒక టన్ను ఇసుకను అమ్ముతా ఉన్నారు. ఇది మనం చూస్తే మరి ఉచితం ఏమి కాదు. అంటే ఒక ట్రాక్టరు దాదాపు ఐదు వేల నుంచి ఏడు వేల దాకా ఈ రోజు పడేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకని ఇది సరైంది కాదు. దీనివల్ల మొత్తం భవన నిర్మాణ రంగం కుదేలైపోయేటువంటి పరిస్థితి కనపడుతుంది. అందుకని భవన నిర్మాణ కార్మికుల్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఉచితంగా ప్రభుత్వం ఏదైతే ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ధర్నాలకు పిలిపించింది. అందులో భాగంగానే ఒంగోలులోని కలెక్టరేట్ వద్ద ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రజలందరూ ఆలోచించాలి, ప్రభుత్వం వెంటనే దిగి రావాలి, లేకపోతే ఈ ఆందోళనని ఉధృతం చేస్తామని చెప్పి ఈ రోజు సిపిఎం పార్టీగా మేము ఈ యొక్క నిరసనని తెలియజేస్తా ఉన్నాం. చెప్పాగా, ముందే చెప్పా.
ఒంగోలులో ఇసుక దొరకట్లేదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా దొరకట్లేదు. ఇసుక లేక అనేక మంది భవన నిర్మాణ కార్మికులకు పని లేదు. అదేవిధంగా ఇసుక కొనే భవన యజమానులకు కూడా ఇసుక ఆరు వేల దగ్గర నుంచి ఎనిమిది వేల దాకా వస్తూ ఉంది. కాబట్టి ప్రభుత్వం ఎన్నికల్లో ఉచిత ఇసుక హామీని ఇచ్చింది. ఆ హామీని అమలు చేయమని మేము ఈరోజు నిరసన కార్యక్రమం కొనసాగిస్తున్నాం. ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఉచిత ఇసుక ఇస్తానని రోజు చెప్తున్నాడు, కానీ అమలు పరచలేదు. ఇతర రాష్ట్రాలకు అక్రమంగా ఇసుక పోతా ఉంది. రెండోది ఇసుక లభ్యత లేదు. కాబట్టి యార్డులు పెంచి ఇసుక ఉచితంగా ఇవ్వాలా, బుకింగ్ సౌకర్యం కల్పించాలా, భవన నిర్మాణ కార్మికులకు పని కల్పించాలని సిపిఎం పార్టీ తరఫున మేము నిరసన తెలియజేస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఉచిత ఇసుక హామీని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. బీపీఎల్ రేషన్ కార్డులు ఉండి ఇల్లు కట్టుకునే వాళ్ళందరికీ ఉచితంగా ఇవ్వాలని, సరసమైన ధరలకి ఇతరులకి సప్లై చేయాలని, ఇసుక అక్రమ రవాణాని ఆపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మద్యం పాలసీని ప్రకటించిన ఉత్సాహం ఇసుక పాలసీ మీద ప్రకటించకపోవడం అనేది రాష్ట్ర ప్రభుత్వ యొక్క ప్రజా వ్యతిరేక చర్యలో భాగంగా మేము గుర్తిస్తున్నాం. తక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా నిర్మాణంలో నిర్మాణ రంగ సంక్షోభాన్ని తొలగించే విధంగా ఇసుక నిబంధనల్ని సడలించి ఉచిత ఇసుక రవాణా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ప్ర ప్రకృతి సంపదని కొంతమంది కోటేశ్వర్లు దోచిపెట్టే విధంగా అక్రమ రవాణాని, అక్రమ వ్యాపారాన్ని అరికట్టాలని డిమాండ్ చేస్తున్నాం.